యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరి ఎన్నడూను చూడదు. యేసుక్రీస్తు ప్రభువారు సమస్తము విడిచిపెట్టి తనను వెంబడించిన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే మిమ్మును అనాథలుగా విడువను అంటున్నాడు. అంటే ఎంత అద్భుతమైన దేవుడు చూడండి. అంటే మన వాళ్ళు అందరూ మనం విడవచ్చు, కుటుంబ సభ్యులు విడవచ్చు, బంధువులు విడవచ్చు, స్నేహితులు విడవచ్చు, అన్నదమ్ములు అక్క చెల్లెల్ని విడవచ్చు, పెంచిన తల్లిదండ్రులను కుమారులు విడవచ్చు. కానీ దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, యేసు క్రీస్తు ప్రభువారు మిమ్మలను అనాథలుగా విడువను అంటున్నాడు. అంటే మన పట్ల ఆయనకున్న ప్రేమ ఎంత గొప్పదో ఈ వాక్యం ద్వారా మనకు కనబడుతూ ఉంది. కాబట్టి ఆయన నిన్ను నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి బాధ్యత కలిగి భారము కలిగి ఉన్నాడు. కాబట్టి అందుకే మనని అనాథలుగా విడువను, మీ యొద్దకు వస్తున్నంటున్నాడు. అంటే మనకు సహాయకుడిగా తండ్రిని వేడుకుంటున్నాడు. అంటే మన పక్షంగా మనకు సహాయం చేసే వ్యక్తి ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈ లోకంలో మనకు ఎవరు సహాయం చేయొచ్చు, చేయకపోవచ్చు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు తండ్రిని వేడుకుంటున్నాడు. వీరికి సహాయం చేసే ఆదరణకర్తను నీవు పంపించయ్యా. వీరు అమాయకులు, చేపలు పట్టేవారు, వీరికి చదువు లేదు, లోక జ్ఞానం కూడా తెలియదు. కాబట్టి వీరిని నేను అనాథలుగా విడిచిపెట్టడము నాకు మనసు లేదు. కాబట్టి నీవు ఆదరణకర్తను పంపించమని ఆయన అడుగుతూ ఉన్నాడు. నిజమే, మరి మన జీవితంలో ఆదరణకర్త ఎందుకు వచ్చాడంటే యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను సత్యములో నడిపించాడు. ఆయన రక్షణను మనకిచ్చాడు, ఆయన నీతిని, ఆయన పరిశుద్ధతను మనకిచ్చాడు. కానీ ఇప్పుడు పరిశుద్ధాత్ముడు సర్వ సత్యములోనికి నడిపిస్తున్నాడు. మరి నిన్ను నన్ను ఆయన ఆదరణ అనాథలుగా విడువడు. నిన్ను నన్ను గొప్ప వ్యక్తులుగా చేస్తాడు. మన మీద ఎవరైతే దాడి చేస్తున్నారో, చీకటి ప్రభావం కావచ్చు, దుష్ట శక్తులే కావచ్చు, మనుషుల యొక్క ప్రభావం కావచ్చు, వీటన్నిటి నుంచి మనకు విడిపించే ఆ ప్రధానమైన వ్యక్తి ఎవరంటే ఆయన్నే పరిశుద్ధాత్ముడు అని మనకు కనబడతా ఉంది. కాబట్టి అంత గొప్ప దేవుని కలిగి ఉన్న మనము ఎంత ధన్యులమో అర్థమవుతుంది. అందుకే నీవు అనాథవు కాదు, అంటే నీవు బీద బీదలుగా కాదు, మీరు ఐశ్వర్యవంతులు క్రీస్తులో. కాబట్టి ఆయన మనతో ఉన్నాడు. అంత అద్భుతమైన దేవుడు మనతో ఉన్నాడు. ఇంకో వాక్యాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం, అటువలే మన బలహీనతను చూసి ఆత్మ సహాయము చేయుచున్నాడు అన్నాడు. చూసారా? అంటే మన బలహీనతలు తెలుసు, మనము వట్టిగానే భయపడతామని తెలుసు, మనం వట్టిగానే పడిపోతామని తెలుసు, మనం ఆ రకరకాలుగా ఆలోచన కలిగి ఉంటామని తెలుసు. కాబట్టి మన బలహీనతలను దేవుడు నువ్వు ఇలా ఉన్నావు అలా ఉన్నావు అనకుండా ఏం చేస్తుండంటే పరిశుద్ధాత్ముడు నీకు సహాయం చేస్తున్నాడు. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువారు వేడుకున్నాడు కదా, వేడుకున్నాడు కాబట్టి నీకు సహాయం చేస్తున్నాడు. ఎంత అద్భుతమో చూడండి. మరి దినంలో ఎవరికి ఎవరు సహాయం చేసే దినాలు కావు. ఎందుకంటే మనకు దేవుని లేఖనాలు ఈ రీతిగా సెలవిస్తున్నాయి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము, అక్రమం విస్తరించటం వలన అనేకుల ప్రేమ చల్లారిపోతుందని మత్తయి భక్తుడు రాస్తా ఉన్నాడు. నిజమే, అక్రమం విస్తరించింది కాబట్టి అనేకుల ప్రేమలు చల్లారిపోతూ ఉన్నాయి. తిమోతి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనము, ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్ష గలవారు. అంటే మనుషులనికి స్వార్థం వచ్చింది. ఏంటి ఆ స్వార్థం అంటే ధనము మనిషిని ఒక స్వార్థ పరుడిగా, స్వార్థ పరురాలుగా చేసింది. అందుకే ఎవరినాడు సహాయించట్లేదు, గుర్తుంచుకోండి. కన్నా తల్లిదండ్రులకే పిల్లలు సహాయం చేయలేని దౌర్భాగ్యమైన స్థితిలో ఉంది ఈ లోకం. అందుకే ఈనాడు ఓల్డ్ ఏజ్ హోములు ఎక్కువైపోతున్నాయి, వృద్ధులు ఏడుస్తూ ఉన్నారు. కానీ శుభవార్త ఏంటంటే వృద్ధులకైనా ఎవరికైనా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, మిమ్మలను అనాథలుగా విడువను, మీ యొద్దకు వస్తాను, నేను మిమ్మలను ఐశ్వర్యవంతులుగా చేస్తాను, ఈ మాట మీరు నమ్మండి అని అక్కడ దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, ఈ వాగ్దానము నమ్మదగినది. కాబట్టి ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టుకొని మనము ప్రార్థన చేయాలి. రెండవది, కొంతకాలమైన తర్వాత లోకము మరి నన్ను ఎన్నడూ చూడదు. కొంతకాలమైన తర్వాత లోకము చూడదు. మనకిచ్చిన అవకాశము లోకంలో ఉన్న ఆ మనుషులు కూడా దేవుడు అవకాశం ఇస్తున్నాడు. మీరు అనాథలు కాదయ్యా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, ఎందుకు మీరు ప్రయాసపడి భారం మోసుకుంటున్నారు, నా యొద్దకు రండి అని ప్రభువారు వారికి అవకాశం ఇస్తున్నాడు. మరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మనకిది మంచి సమయం. కొంతకాలమైతే దేవుడు ఈ లోకాన్ని తీసివేస్తాడు, ఈ లోకం ఉండదు, మనం ఉండం. కాబట్టి అందుకే మనము అనాథలము కాము. మనకు తండ్రి ఉన్నాడు, కాపరి ఉన్నాడు, స్నేహితుడున్నాడు, రక్షకుడున్నాడు, సంరక్షకుడిగా ఉన్నాడు. ఎవరు అంటే ఆయననే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు. ఈ మాటలు విన్నా ప్రియ సహోదరి సహోదరుడా, తీర్మానం చేసుకో, నీవు అనాథవు కావు, నీవు క్రీస్తులో ఐశ్వర్యవంతుడవు, ఐశ్వర్యవంతురాలు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. మీరిచ్చిన వాగ్దానం బట్టి మేము స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. నిజమే నాయన, మేము అనాథలము కాము. అయా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రార్థన వింటున్నందుకు కృతజ్ఞతలు, విన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతోమంది వృద్ధులు అనాథలైపోతున్నారు ప్రభ, అనాథాశ్రయములో ఉంటున్నారు తండ్రి. అయా, పిల్లలు పట్టించుకోని స్థితిలో ప్రభ, కుమారులు కోడలు ఎవరు పట్టించుకోలేని స్థితిలో ఉంటున్నారు. ఆ వృద్ధులను మీరు ఆదరించండి, వారిని ధైర్యపరచుమని అడుగుచున్నాం, వారిని కాపాడమని అడుగుచు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనను దీవించునుగాక. ఆమేన్.